మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలపై మనతో మాట్లాడేందుకు రాష్ట్రీయ లోక్దళ్ kapilavai dileep kumar గారు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు ఒక మంత్రి వర్గంలో ఉండి వారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం?
మినిస్టర్గా యాక్చువల్లీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అంటే నువ్వు తీసుకున్నా, నీ పక్కోడు తీసుకున్నా, ముఖ్యమంత్రి తీసుకున్నా అందరిది కూడా రెస్పాన్సిబిలిటీ అది. నువ్వు కనుక అవినీతి జరుగుతుందంటే మొత్తం క్యాబినెట్ అవినీతి కిందనే లెక్క. సో అది మనం తీసుకోవాల్సి వస్తుంది. అంటే క్యాబినెట్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, ఫస్ట్ సెంటెన్సే అది, ముఖ్యమంత్రి కానీ కింద ఉన్నటువంటి ఏ మంత్రి కానీ. సో ఆమె ఆ కట్టుబాటు తప్పి మాట్లాడింది, అది నిజమని మనం అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మంత్రిగా ఉండి మాట్లాడేది కాబట్టి. అది జరిగితే వెంటనే గవర్నర్ ఈ క్యాబినెట్ డిస్మిస్ చేయాలి. ఎందుకంటే క్యాబినెట్ అవినీతికి పాల్పడడానికి అవకాశం లేదు, వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళకి ఆ రైట్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు చేసేదే మీరు పోయి వాళ్ళ ప్రతిజ్ఞ కనుక వింటే అదే ఉంటుంది ఆడ. మీ దేశంలో కాన్స్టిట్యూషన్ కాపాడుతాం, ప్రజల్ని కాపాడుతాం, ఆ సీక్రెట్ షేర్ చేసుకోం, ఏది కూడా సొంత లాభం కోసం చేయం. మరి నువ్వు ఈ మాట అంటే నీ సొంత లాభం కోసం చేసినట్టే కదా, నువ్వు కాదు నీ పక్కోడు చేసినట్టే కదా. కాబట్టి konda surekha మాట్లాడిన మాటలు చాలా సీరియస్ అవి. దాన్ని గవర్నర్ దృష్టికి తీసుకుపోబోతున్నాం. అవినీతి మంత్రులను బర్తరఫ్ చేయమని అడగబోతున్నాం. ఎక్స్పాన్షన్ సంగతి దేవుడెరుగు, ఉన్న వాళ్ళని ముందు కడిగేస్తే ఆ కుళ్ళు పోతే కొత్త వాళ్ళను telangana సోయిన వాళ్ళని ఎదుర్కోవాలని కోరుకుంటున్నాం.
అసలు ఏమనుకోవచ్చు సార్, ప్రజాపాలన చెప్పుకుంటూ వచ్చినారు. మంత్రి మంత్రుల దగ్గర కూడా చాలామంది సెక్రటరీ దగ్గర వెళ్ళి కూడా ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాయి సమస్యల పైన. మరి మంత్రివర్గం ఏం చేస్తారు?
మంత్రివర్గం బిజీ ఉన్నారండి వాళ్ళ కలెక్షన్లో, భలే ఉన్నారు మీరు.
konda surekha అన్నట్టు
ఉద్యోగస్తులు చిన్నవాళ్ళు కదా, టూ పర్సెంట్ అని ఆయనే చెప్తుండే. ఈ టూ పర్సెంట్ అని కూడా ఈ నైంటీ పర్సెంట్ స్కీమ్స్ అని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు వీళ్ళే. వాళ్ళకి వచ్చే జీతం ఎంత పాపం, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వస్తుంది. అందులో వాడు పిల్లలు బతకాలి, వాడు బతకాలి. పది రోజులు ఆలస్యంగా జీతం ఇస్తే వాళ్ళు కొట్టుకుమిటికలు ఆడతారు. సో అట్లాంటి ఉద్యోగస్తులను ఆయన అడ్రస్ చేసి మాట్లాడడం తప్పు. సీఎం అనేవాడు అది కరెక్ట్ కాదు. వాళ్ళని ఎన్ని డబ్బులు ఉన్నాయి, పదివేల కోట్లు ఉన్నాయి, ఏది తీసి ఏది పెట్టాలో నీకు ఉద్యోగ సంఘం వాడు ఎందుకు చెప్తాడు పోయి? నువ్వు సీఎం, నువ్వు చేయాలి, డిసైడ్ చేయాలి. అందరికీ ఇస్తావా లేకపోతే చేతులు ఎత్తేసి వెళ్ళిపోతావా? సన్యాసం తీసుకో, యోగి ఆదిత్యనాథ్ వెళ్ళిపోవాడికి ఎందుకు గొడవ అసలు? ఇక్కడే నేను ముఖ్యమంత్రి స్థానంలో నేను కూర్చోబెడితే నువ్వు జాగ్రత్తగా అందరినీ మనందరినీ కలుపుకొని పోవాలా, మనకు ధైర్యం ఇవ్వాలి. ఆయనే చెప్పుకుంటే నన్ను ఎవడు అప్పు ఇస్తలేడు, ఆ ముఖం చూసి చెప్పు దొంగలా చూస్తున్నాడు అంటున్నాడు. నువ్వు దొంగవాడు దొంగలా చూస్తున్నారు, నువ్వు జైలు పోయి వచ్చినావు కదా, దొంగని అందరికీ తెలుసు, పబ్లిక్ తెలిసి కూడా పెట్టారు కదా బాధ్యతలో. ఎక్స్క్యూజ్ చేసిండు ముఖ్యమంత్రి చేసిండ్రు కాబట్టి అది మర్చిపోవాలి ఇక. నీ దొంగతనం మర్చిపోవాలి, మళ్ళీ కోర్టు దొంగ అని చెప్పేదాకా. నువ్వు ఈరోజు పరిపాలించాలి మమ్మల్ని, నీకు అవకాశం ఇచ్చినాం మేము. సో అది మర్చిపోయాన ఉద్యోగులు తిట్టి వాడిని తిట్టి వీడిని తిట్టి నన్ను చూస్తే పారిపోతున్నారు, దొంగలా చూస్తున్నారు, ముఖ్యమంత్రి మాడితే ఎట్లా? సో అది అసలే telangana సూయి లేకుండా ఆయన బిజినెస్, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఉంది. ఇది ఇంకా telangana సూయి లేనటువంటి బాధ్యతారహితమైనటువంటి కామెంట్స్.
అంటే ఎట్లా చూడొచ్చు మంత్రివర్గం అంతా కూడా? అంటే ముఖ్యమంత్రి గారు ఇట్లా వ్యాఖ్యలు చేస్తున్నారు, నన్ను చంపుకొని తినండి అన్నట్టుగా, లేకపోతే ఇంకోటి అన్నట్టుగా మంత్రులు ఇట్లా వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే మంత్రివర్గాన్ని అంటే నిజంగా చిత్తశుద్ధి లేదనుకోవచ్చా, లేకపోతే ఏమనుకోవచ్చు?
ఈ కంట్రోల్ లేదు అసలు. ముఖ్యమంత్రి అంటే కంట్రోల్ ఉండాలి. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, మనం ఇంత తిట్టినాము కరప్ట్ అని అదని ఇదని. కేసీఆర్ ఆఫీస్కు ఒక్కటే రోజు వచ్చేటోడు ఢిల్లీలో, నేను ఆయన పిఎస్ కూడా ఆరేళ్ళు. ఒక్కరోజు ఆయన ఆఫీస్కి వస్తుంటే అంత దడదడలా ఆడిపోయేది. అసలు ఒక్కడెవడు కారిడార్లో నిలబడడానికి భయపడేటోడు. ఐఏఎస్ వాళ్ళంతా పరిగెత్తుకుని పోయి రూమ్లో కూర్చుంటాడు. ఒకటే రోజు వచ్చేది ఆయన, ముప్పై రోజులు ఒక రోజు వచ్చాడు. టెర్రర్ అది. అట్లా మర్రి చెన్నారెడ్డిని చూసినావు కదా, ఎట్లుంటాడు ఆయన. మర్రి చెన్నారెడ్డి ఫోన్ అయితే అధికారితో మాడితే డామను పడిపోయాడు, అంత అడ్మినిస్ట్రేటర్ ఆయన. మరి చెన్నారెడ్డి మీద అభిప్రాయాలే కరప్ట్ అని. కరప్షన్ పట్టించుకోవడం లేదు. జయలలిత కరప్ట్ కదా, జీవితకాలం సంపాదించి ఆఖరికి సమాధిలో ఏం పెట్టలే కదా, అది పోయినాయి కదా. అట్లాంటి జయలలిత ఎంత టెర్రర్ ఉండే. సో అడ్మినిస్ట్రేషన్లో నువ్వు టెర్రర్ లాగా ఉండాలి, నీ చూస్తే భయపడాలి, నీ యొక్క ఇంప్రెషన్ ఉండాలి, భక్తి గుర్తు, దాని మార్క్ అంటారు దాన్ని, ఆ మార్క్ ఉండాలి. రేవంత్ రెడ్డి మార్క్ ఏందండి నాకు అర్థం కాదు. అందరికి పోయి ఇట్లా మాట్లాడి చీప్ అయిపోతున్నాడు ఆయన. ఇది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఎట్లా యాక్షన్ తీసుకోబోతున్నారు సార్?
నేనేముంది, గవర్నర్ కలుస్తా, కొత్తగా ఏర్పాటు చేసిన ఆర్ఎల్ఈ పార్టీ తరఫున వీళ్ళు అర్జెంటుగా బర్తరఫ్ చేయమని అడుగుతాం, మాకున్న ఆధారాలు ఇస్తాం, మిగిలిన మీ దగ్గర తెచ్చుకుంటాం. మీడియా రోజు చెప్తుంది కదా, ఈయన దొంగ ఆయన దొంగ ఈయన లంగా అని చెప్తుంది. మరి అది కరెక్ట్ కాదు, వెరిఫై చేయాల్సిన బాధ్యత గవర్నర్దే కదా. అల్టిమేట్గా ప్రభుత్వానికి ఇక్కడ గవర్నరే కస్టోడియన్, కాన్స్టిట్యూషన్ కస్టోడియన్ ఆయన. ఆయన తినగానే వాళ్ళు ప్రమాణాలు చేశారు, మేము కరప్షన్కి పాల్పడం, ఆశ్రిత పక్షపాతానికి పాల్పడం, మేము ప్రజల కోసం పనిచేస్తాం, ఇవన్నీ వాళ్ళు భంగం చేస్తున్నారు. ఆమె చెప్తుంది అవినీతి జరుగుతుంది, డబ్బులు లేని ఎవడు బిల్లు పాస్ చేయట్లేదని.
అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడుతూ konda surekha మంత్రి గారు, నేను అలా అనలేదు, మా మా మంత్రివర్గంలో లేదు, గత ప్రభుత్వాన్ని అనే ప్రయత్నం.
ఇగో అనేదంతా అని ఇప్పటి సంగతి కాదు మొన్నటి సంగతి అంటే నడుస్తుందా? నేను కూడా రేపు మొన్న అంటాను, ఏ గవర్నర్ గురించి మాట్లాడలే అంటాను, నువ్వు ఒప్పుకుంటావా? ఇప్పుడు నీది అన్నా కదా రేపు గవర్నర్ పోయి డిమాండ్ చేస్తాను, మళ్ళీ రేపు చెప్తాను నీకు, ఏ బ్రదర్ అది నేను కాదన్నది మా ఆయనకి ఎవరు అన్నారు, ఎవరు అన్నారు వెనక నరసింహరావు అన్నాడంట.
ఏం చెప్తారు ఫైనల్గా? అంటే బర్తరఫ్ చేయాలంటారు,
డిస్మిస్ చేయాలి గవర్నమెంట్ని, సీఎం మళ్ళీ కొత్త క్యాబినెట్ని పెట్టుకోవాలి
కొత్త క్యాబినెట్ పెట్టుకోవాల్సింది. అంటే ఇప్పటికే ఆరు శాఖలు.
అంతే. అది telangana సోయిన వాళ్ళతో, telangana సోయిలేని పెట్టుకుంటే గిట్లే ఉంటుంది. వాడు లూటీ చేస్తాడు, నిన్ను నన్ను దోచు దోచుకుంటాడు.
Thank you sir. ఇది ఏదైతే ఈ వ్యాఖ్యలు చేసిన దానిపైన ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలి, మరోసారి మంత్రివర్గం ఏర్పాటు చేసుకోవాలి. telangana మీద పట్టున్న వాళ్ళని, telangana మీద సోయిన వాళ్ళైతే మరి telangana బాగోగుల కోసం, telangana అభివృద్ధి కోసం పాల్పడాలి. కానీ ఇట్లాంటి కమిషన్లు అంటే ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా మరి దిలీప్ కుమార్ గారు చెప్తున్నటువంటి అంశం చూస్తున్నాం. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.